మన ఆఫీసర్స్తో పాటు, ఆర్ఓస్తో పాటు కౌంటింగ్ సంబంధించిన అబ్జర్వర్స్ కూడా వేయడం జరిగింది. ఒక 5 మంది రకరకాల స్టేట్స్ నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి ఒకళ్ళు, జార్ఖండ్ నుంచి ఒకళ్ళు, ఇద్దరు కర్ణాటక నుంచి, ఒకళ్ళు బీహార్ నుంచి, సారీ ఒరిస్సా నుంచి. సో ఈ 5 మంది 7 కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళు. మనం స్ట్రాంగ్ రూమ్స్ 5 గంటలకు అందరూ వస్తారు. ఇక్కడ నేను ఇక్కడ ఇది ఫినిష్ చేసుకుని I come to counting hall. Counting హాల్కి వచ్చిన తర్వాత 6 గంటలకంతా అందరి సమక్షంలో మనం స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయటం. ఫస్ట్ మొదటిగా పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆ బాక్సెస్ని కౌంటింగ్ హాల్స్ తీసుకురావడం జరుగుతుంది, అసెంబ్లీ కౌంటింగ్ హాల్స్కి. పార్లమెంట్ సంబంధించి అన్నీ ఒకేసారి తీసుకురావడం అనవసరం కాబట్టి కొన్ని కొన్ని తీసుకురావడం జరుగుతుంది, ఏ రౌండ్ కావాల్సిందో ఆ రౌండ్. దీంతో పాటు మీ అందరికీ తెలిసిందే, బయట ఆర్మీలోనో లేకపోతే రకరకాల ఫోర్సెస్లో పనిచేసే వాళ్ళకి ETBPS, electronical transmitted postal ballot ఇవ్వడం జరిగింది. సర్వీస్ ఓటర్స్ అంటాం మనం. వాటికి సంబంధించి ఇప్పటిదాకా మనకు 1005 వచ్చినాయి. మనం ఎంత 3991 ఇస్తే పోస్టల్ బ్యాలెట్ సదుపాయం అందరికీ. మనకి ఇప్పటిదాకా పోస్ట్లో చేరింది, పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా రిజిస్టర్డ్ పోస్ట్లో చేరింది 1005. ఓకే, రేపు ఈవినింగ్ వరకు టైం ఉంటుంది. సో ఎన్ని వస్తాయి అవన్నీ కలిపి రేపు నైట్ ఇక్కడ నుంచి మనం ఏమంటారు వాటిని, సారీ, రేపు నైట్ ఇక్కడికి అంటే మన కలెక్టరేట్ నా ఛాంబర్కి ఆల్ అదర్ ఆర్ఓస్ దగ్గర ఉన్న అసెంబ్లీలు కూడా వస్తాయి ఈటీబీపీఎస్, అంతే కదా. ఆర్ఓ అడ్రస్లకి ఈటీబీపీఎస్ వెళ్తాయి, ఆ పోస్ట్ వెళ్తాయి. అవన్నీ రేపు నైట్ నా దగ్గర తీసుకొస్తే నా దగ్గర నుంచి ఇక్కడ నేను ర్యాండమైజేషన్ టేబుల్స్ వేసుకొని వెళ్ళి నేను కూడా దాంతోపాటు తీసుకెళ్ళి అన్ని స్ట్రాంగ్ రూమ్ తీసుకెళ్తాం. ఎప్పుడు? 4వ తేదీ తెల్లవారుజామున. Are we clear about this? Yeah. So already postal ballots అన్ని టేబుల్స్ మన దగ్గరే ఉన్నాయి, అదే డబ్బాలన్నీ మన దగ్గర ఉన్నాయి, ఈవీఎంలు మన దగ్గర ఉన్నాయి. సో అన్నీ ఒక చోటికి చేరుస్తాం. By 6 o'clock on 4th అన్నీ చేరడం జరుగుతుంది. Then VVPAT slips అంటే ఎక్కడైనా ఏదైనా పోలింగ్ చేసిన ఈవీఎంస్ పని చేయకపోయినా మనం వీవీప్యాట్ స్లిప్స్ ఉంటాయి, మనకు ఆ కాగితాలు ఉన్నాయి కదా, ఆ కాగితాలు లెక్క పెట్టి కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఇంకా తప్పదన్న పరిస్థితిలోనే ఏదైనా ఫస్ట్ సెకండ్ మధ్య మార్జిన్ మరీ తక్కువ ఉన్నప్పుడు మాత్రమే చేయడం జరుగుతుంది, అదర్వైజ్ దానికి అవసరం లేదు. తర్వాత కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక 5 వీవీప్యాట్స్ని అబ్జర్వర్ సమక్షంలో మనం ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని వాటిని కౌంటింగ్ చేయడం జరుగుతుంది. స్లిప్స్ అంటే కౌంటింగ్కి ఇచ్చిన వీవీప్యాట్ కంట్రోల్ యూనిట్ రెండు ఒకటే నెంబర్ చూపిస్తుందా లేదనే దాని గురించి మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. పోల్ పర్సంటేజ్ మీ అందరికీ తెలిసిందే, సో నేను ఇచ్చిన లిస్ట్లో కూడా ఉంది. సో మనం ఆల్మోస్ట్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్సెప్ట్ చిత్తూరు తప్ప అన్నిట్లో మనం 85 దాటిపోయాం. So we are second highest in the state. SP గారు చెప్పిన దానికి ఒకటే ఒక కామెంట్ ఏంటంటే, ఆ రోజు ఏదైనా జరిగితే మాత్రం పార్టీలకు సంబంధం లేకుండా అసలు నిర్దాక్షిణ్యంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. మమ్మల్ని ఎందుకు కొట్టారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఇవ్వడం జరగదు ఆ రోజు. ఇది I hope మీ అందరికీ తెలుసు కూడా ఎందుకు చేస్తామో కూడా. సో Chittoor జిల్లా పేరు పక్కన అవన్నీ పక్కన పెట్టేస్తే, ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది, మేము కూడా అలర్ట్ అయినాం, రెండో ఇన్సిడెంట్ జరగకూడదు, అంతే కదా. So I request all political parties and citizens, life long ఆ కేసు వాళ్ళ మీద ఉంటుంది. లైఫ్ లాంగ్ ఎన్ని రోజులు జైల్లో ఉంటారో, ఎన్ని రోజులు ఏం కేసు సెక్షన్లు పెడతామనేది కూడా నేను చెప్పలేను. ఇప్పుడు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా trust me, we will ruin that life, గుర్తుపెట్టుకున్నాను. ఇంతకన్నా మించి నేను చెప్పలేను. ఓకే, సో అండ్ మీ వైపు నుంచి ఎనీ ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా ఫోన్లు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి please feel free to message anything. Okay, so I wish all the media persons, ఎందుకంటే I know it's important day for you also. So all the best. Thank you.